పేరున ధన్యవాదాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన కొడుకు కానీ ఆయన అభ్యర్థులకు కానీ ఒకటే చెప్పాడు, ప్రతి ఒక్కటి లెక్కలు చూసుకోవటం, రెడ్ బుక్లో నోట్ చేసుకోవటం. అంటే రెడ్ బుక్లో నోట్ చేసుకోవటం, లెక్కలు చూసుకోవటం అంటే ఆయన చెప్పేది ఏమిటంటే మనం మనం అర్థం చేసుకోవటంలో చిన్న పొరపాటు ఉంది. మనోళ్ళందరూ కొట్టేసిన డబ్బు ఎంత ఉందో లెక్కలు చూడమని చెప్పి ఆయన సురేష్ని ఇక్కడికి తీసుకొచ్చారంట. అదే నేను లెక్కలు చూసుకోవడానికి వచ్చినాను కానీ నేను రాజకీయం చేయడానికి రాలేదు అని చెప్పటం. అది ఆ అప్ప అమెరికా నుంచి వచ్చిన అప్ప, అమెరికా నుంచి వచ్చి ఇక్కడ లెక్కలు చూడటానికి వస్తే ఇక్కడ అందరు గాజులు దొరుకుని ఉండారు అనుకున్నాడేమో అతను. ఆ బ్యాచ్కి మొత్తం వాతలు పెట్టి పంపించగలిగే కెపాసిటీ ఉండేవాడు మేకపాటోడు. మేకపాటోళ్లే కాదు, మేకపాటోళ్ళకి సంబంధించిన వీళ్ళందరూ కూడా. అది బహుశా అబ్బాయికి తెలియదు, ఆ అప్పకి తెలియదు. ఎన్ఆర్ఐ కదా, ఇక్కడ సంగతులు ఆయనకి తెలియక వచ్చి పొరపాటు మాటలు మాట్లాడుతున్నాడు. అతను శుద్ధంగా మాట్లాడుకున్నాడంటే మనం అతని పేరు ఎత్తము, అతని ఊరు ఎత్తము, ఎక్కడి నుంచి వచ్చినాడు అనేది అడగము. ఏదో వస్తాడు, కూసుకుంటాడు, వెళ్ళిపోతాడు, అంతేకాని మనకు అవసరమే లేదు ఆ అప్పతో. అంటే మనం ఏమి ఆయన మనకు ఆయనకి మనం బెదిరించబడలేదు, ఆయన మన మన అంతు కనుక్కోవాలనుకోవాల అవసరము లేదు. సరైన పద్ధతిలో ఉంటే కాముగా వెళ్ళిపోతాడు. ఆయన పని ఆయనది, మన పని మంది. అంతేగాని చేతగాని కూతలు కూసి లేని పోని తెచ్చుకొని చెప్పు దెబ్బలు నెత్తికి తెచ్చుకొని పోవాల్సినంత అవసరం అతనికి ఉండదు. ఎందువల్లంటే ఏదైనా అతను కూసిన తర్వాతనే మనం కోస్తున్నాం, ఏదైనా కూతలే కూస్తున్నాం, వాళ్ళు కానీ మనం కానీ. అది అనవసరమైన కూతలు కూయటం కూడా అని అతనికి అనవసరం. ఆయన ఏదో అంటే వాళ్ళకి వాళ్ళ ట్రైనింగ్, నువ్వు మంచి దరిద్రమైన కూతలు గుయ్యవయ్యా, వాళ్ళు భయపెడతారేమో చూడు, ట్రై చేయాలి అనే పద్ధతిలో ఆయనకు ట్రైనింగ్ ఇచ్చి పంపించుంటారేమో మనకు తెలియదు.
ఆ పార్టీలో ఉండే అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు నాకు పాత ఎప్పటి నుంచో తెలుసు. నేను విశాఖపట్నంలో నేను సుమారుగా థర్టీ ఇయర్స్ ఉన్నా, నాకు తెలుసు ఆయన బాగా. అయితే మాట్లాడే మాట బాగలేదు, ఏందో మాట్లాడతాడు అంటే ఆయన చెప్పింది మనకి చంద్రమోహన్ రెడ్డి నెల్లూరులో మినిస్టర్గా ఉన్నాడు కదా, నాగం జనార్దన్ రెడ్డి, వీళ్ళు అంటే చంద్రబాబు నాయుడు దగ్గర మెహర్బానీ పొందడానికి రకరకాల వల్గర్ కూతలు కూస్తుంటారు. వాళ్ళ బ్రతుకులు అదే విధంగా ఉండవు. ఇప్పుడు ఈ కూసే కూతలు కూసే వాళ్ళ బ్రతుకులు అందరికీ అట్నే ఉంటాయి. అదే కాదు, మనకు ఈ మధ్య ఒక ఎంపీ క్యాండిడేట్ ఒక ఆయన ఉన్నాడు, చేతకాని ఆయన. కుయ్యలే, ఆయన కుయ్యలేదు, చేతకాని చేష్టాలు చేసి తప్ప జంపై వెళ్ళిపోయాడు. మనకు ఆయన పోయిన తర్వాత ఇప్పుడు వచ్చిన ఆయన మన అదృష్టం, మన కాన్స్టిట్యున్సీ చేసుకున్న అదృష్టం ఏమిటంటే మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీని బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవచ్చు మనం. ఏ విధమైన పొరపాట్లు జరగవు. రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏదైనా డెవలప్మెంట్ చేయాలంటే కూడా చేసుకోవచ్చు. మనకు ఒకటే ఆలోచన ఏంటంటే మన కాన్స్టిట్యున్సీని మనం డెవలప్ చేసుకోవాలా అనేదే మన ఉద్దేశం, మా ఉద్దేశం కానీ మన కార్యకర్తల ఉద్దేశం కానీ. అంతేగాని ఈ వల్గర్ కూతలు కూసుకునే దానివల్ల ఏ మాత్రం ఉపయోగం ఉండదు. కూసుకుంటారు పోతారనుకోండి. అయితే వాళ్ళు కూడా గ్రహించి నేను నా పేరు అనౌన్స్ చేసిన తర్వాత నేను గడప గడపకు తిరిగేటప్పుడు అయితేనేమి, రోడ్ షోలు చేసేటప్పుడు కానీ నేను ఒకరిని గురించి కామెంట్ చేయటం లే. చేస్తే మాత్రం వాళ్ళు అంతూ చూడందే వదలం. ఈడ ఎవరు కూడా మేకపాటి వాళ్ళకి సర్వే తూకలేరు ఎవరు కూడా, దేంట్లో కూడా. మేము ఐదు వందల కోట్లు గవర్నమెంట్కి అయితేనేమి, ప్రజలకి మన ఎడ్యుకేషన్ రూపంలో అయితేనేమి రకరకాలుగా ఖర్చు పెట్టినాం. ఈ బొచ్చుగాళ్ళు వచ్చి నాలుగు రూపాయలు భోజనం పెట్టారంట, అన్న క్యాంటీన్ అంట. అరే అన్న క్యాంటీన్ మేము తెల్లవారు లేచినప్పటి నుంచి వందల మందికి పెడుతుంటామే. ఏంటది? అన్న క్యాంటీన్ పెట్టాము, మంచినీళ్ళు ఇచ్చినాము, అన్నం తిన్న తర్వాత మంచినీళ్ళు కూడా ఇచ్చినామా మేము. ఏమిటి తమాషానా? ఏ మొగోడైనా సరే ఒకసారి మీకు తెలుసో తెలీదో మరి గుర్తుంటుంది అందరికీ, మాగుంట సుబ్బరామిరెడ్డి ఎంపీగా నిలబడ్డప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి నెల్లూరు నుంచి కొన్ని వేల మంది వచ్చారు. కొన్ని వేల మంది అంటే మేకపాటి వాళ్ళకి భయం చెప్పడానికి మా ఫ్రెండ్, అందులో మా ఫ్రెండు బ్రదర్ కూడా ఒక ఆయన వచ్చాడు, ఓ డాక్టర్ తమ్ముడు తమ్ముడు అన్నాం. అతను అంటున్నాడు నన్ను, అబ్బా మీ అన్న మా వాళ్ళని అందరినీ కొట్టాడంట రాజా అని అన్నాడు. కొట్టిందేనా వా, అసలు ఇక్కడ వీళ్ళకి ఏం పని మా ఊర్లో, మా ఉదయగిరిలో వీళ్ళకి ఏం పని? తిని పండుకోక వాళ్ళు ఏదో చెప్పినారని ఆయన వచ్చి ఇక్కడ వేషాలు పడ్డానికి వచ్చారు. వాసన తీసి పంపించారు మా అన్నోళ్ళు. ఎవరికైనా సరే భయపడే క్వశ్చనే లేదు. నేను భయపడను, మా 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 మనుషులు భయపడరు. ఒకవేళ నా చంద్రబాబు నాయుడు వాళ్ళ మనుషులకి లెక్కలు చూడండి అయ్యా, రెండు బుక్కులు నోట్ చేసుకోండి అయ్యా అని ఏ విధంగా చెప్పుంటాడో అదే విధంగా మా వాళ్ళకి చెప్పినాం, ఎవరికి భయపడబాకండి అయ్యా మీరు, మేము బ్లూ బుక్లో రాసి పెట్టున్నాం, ఎవరికి భయపడబాకండి, ఎవరైనా సరే అందరం కలిసి అందరికి వాతలు పెడతాం, మనకి యాంటీగా చేసిన వాళ్ళకి అనే మా వాళ్ళకి కూడా మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. అంతేగాని అనవసరమైన మాటలు మాట్లాడితే మాత్రం ఒప్పుకునేది ఉండదు. మన ముఖ్యమంత్రి గారు ఆయన ఏ పార్టీ మతము ఏమీ చూడకుండా ప్రజలకి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసిన గుణం గల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మీరేం చేసినారు చెప్పండి అంటే జన్మభూమి కమిటీలు పెట్టి ఆ కమిటీలో ఉండే మెంబర్స్కి వాళ్ళ బంధువులకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకున్నారు. ఈరోజు నేను గ్రహించింది చెప్తున్నాను మీకు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కులము మతము పార్టీ లేకుండా జనాల్ని ఏ విధంగా చూసినాడో అదే విధంగా స్టేట్లో ప్రతి ఓటర్ కూడా జగన్మోహన్ రెడ్డిని అట్లే చూసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని అట్లే చూస్తున్నారు. ఈడ పార్టీలు చూడటం లే, ఓటర్స్ ఎవరు కూడా పార్టీని చూడటం లే, మతాలను చూడటం లే, ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి. ఏదన్నా సహాయం చేసిన వాళ్ళంతా ఎంతో మాలాంటి వాళ్ళు ఉంటే మేకపాటి వాళ్ళు కూడా మనం జగన్మోహన్ రెడ్డి చేసినట్టే వాళ్ళు కూడా కొన్ని చేస్తున్నారు కాబట్టి మమ్మల్ని కూడా కొంచెం చూస్తున్నారు. అంతేగాని ఈడ చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు ఏమి చేసినాడని ఆయనకు ఓట్లు వేయాలనుకుంటారు. ఆయన పదిహేను సంవత్సరాలు సీఎంగా పనిచేశాడు. పదిహేను సంవత్సరాలు చేసినోడికి పదిహేను పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి ఒక గ్రూపులుగానే గ్రూపులకే ఇచ్చాడు. ఈయన ఎవరికి ఈయన ఎవరికి ఆ విధంగా చేయలే, ప్రతి ఒక్కరికి ఇచ్చాడు, ప్రతి ఒక్కరికి. కాబట్టి అనవసరమైన మాటలతోటి మనకు మనం ఈ విధంగా కూడా అనవసరమైన మాటలు మాట్లాడుకొని వేదికలు ఎక్కిన తర్వాత నేను రేపు మీకు ఇక్కడికి సముద్రం కూడా తీసుకొచ్చి పెడతా.
అరే సముద్రం ఎట్టు తీసుకొస్తావురా నాయన? ఇటువంటి మాటలు అంటే ప్రజలు నమ్ముతారు అని ఆ విధంగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ మాటలు. రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు మీకు కావాలంటే చందమామను కూడా మీకు తీసుకొచ్చి మీ చేతికి ఇస్తా ఆడుకునేదాన్ని. ఇట్లాంటి మాటలు అంటే మనం ఇప్పుడు పాత రోజుల్లాగా లేదు ఓటర్స్ కూడా. నేను చెప్తున్నాను, నాకు తెలిసి మనకు కామాక్షయ్య అనే ఒక ఎంపీ ఉన్నాడు, మీకు తెలుసో లేదో, ఎంతమందికి తెలుసు. కామాక్షయ్య అనే ఎంపీ నాలుగు సార్లు ఎంపీగా నాలుగు సార్లు ఐదు సార్లు చేశాడు. ఆయన ఎవరికీ తెలియదు. నామినేషన్ వేస్తాడు, గెలుస్తాడు, పోతాడు. నామినేషన్ వేస్తాడు, గెలుస్తాడు, పోతాడు, ఎవరికీ తెలియదు. ఈరోజు ఒక అరవై డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఎనభై సంవత్సరాలు ముసలోళ్ళని, ముసలోడు కానీ ముసలామిని కానీ ఎవరినైనా అడగండి, అయ్యా మనకెవరే ఎమ్మెల్యే, ఇప్పుడు ఎవరు నిలబడబోతుండరు అని అడుగుతుండరు. అంటే రాజకీయంగా ఎంత డెవలప్ అవుతుండారో చూడండి. రాజకీయంగా అంత డెవలప్ అవుతున్నారు. ఆ విధంగా డెవలప్ అయ్యేవాళ్ళు ఎవరికి ఓటు వేయాలన్నా, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది కూడా ప్రతి ఒక్కళ్ళు గ్రహిస్తున్నారు. ఈ విధంగా ఉంది రాజకీయం అనేది. ఎవరమైనా సరే జగన్మోహన్ రెడ్డి చేసిన మంచికి ఆయన్ను మనం ఆదరిస్తాము. ఆయనకు మంచి మెజార్టీతోటి ఆయన్ను సీఎం స్థానంలో కూర్చోబెడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ని, Vijayasai Reddy M P candidate. Vijayasai Reddy రావటం మన అదృష్టం. ఆయన వచ్చినాడు కాబట్టి నేను మన కాన్స్టిట్యున్సీని మంచిగా డెవలప్ చేస్తాను, మంచిగా డెవలప్ చేస్తాను. నేను ఖచ్చితంగా కూడా నేను ఒకటే అనుకున్నా, ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి నుంచి ముగ్గురు నలుగురు ఇంజనీర్లను పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఏ విలేజ్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో నోట్ చేసుకొని రండి, మనం చేయాల్సిన పనులు చేస్తామని మా వాళ్ళకి చెప్పి పంపించి ఆ విధమైన ప్రతి మండలం కాన్స్టిట్యున్సీ మొత్తం ఆ విధంగా చేయించి నేను డెవలప్ చేస్తాను. మళ్ళా ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి మేము ఇక్కడ ఎవడైనా వచ్చి పోటీ చేయడానికి కూడా భయపడే పద్ధతిలో నేను డెవలప్ చేస్తాను అని ఖచ్చితంగా చెప్తున్నాను.
Thank you sir.